నేను సరియైన మార్గాన్ని అనుసరిస్తున్నాను, నాకు ఈశ్వర కటాక్షం వస్తుంది, అంటే ఆత్మ ప్రసన్నం అవుతుంది అని అభిప్రాయం ఈ ఆధ్యాత్మిక అర్థంలో. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఇది దీనికో కథ రాశారు బ్రహ్మాండ పురాణంలో. లలితాదేవి కూర్చుందట, పక్కన కామేశ్వరుడు ఉన్నాడు. ఆ కామేశ్వరుడిని ఒకసారి చూసిందట. పెద్ద మొహం ఎత్తి చూడడం కాదు, దత్త అపాంగ అంటే ఒక చిన్న అపాంగం అంటే క్రీగంటి చూపు ప్రసరింపజేసిందట కామేశ్వరుడి మీద. అంటే చాలా ఆయన మహాసౌందర్య రాశి ఆయన, ఈవిడ చాలా త్రిపుర సుందరి. ఈవిడ అక్కడ కూర్చున్నప్పుడు భర్త వైపు ఒక క్రీగంటిలో చూసింది అని అర్థం. సా తతస్సా లలితాదేవి కామేశ్వర ముఖం ప్రతి దత్తాపాంగ సమహసత్ నాదివ్యక్త రదావళి అన్నాడు. నా అతివ్యక్తమైన రదావళి అంటే పళ్ళు కనపడకుండా ఓ చిరునవ్వు నవ్వి కానీ క్రీగంటితో ఆ స్వామిని చూసింది అన్నాడు. ఇది కథ జరిగింది. జరిగితే ఏమైందట? తస్యాహ మందస్మిత రుచ కుంజర ఆకృతిమాన్ ముఖే కటక్రోడ గలద్దాన కశ్చిత్ దేవో వ్యజృంభతాన్. ఆ చూసేసరికి ఆవిడ యొక్క చిరు మందస్మితము కాంతిలోంచి ఒక మహానుభావుడైన ఒక పురుషుడు పుట్టాడు. వారే గణేశ్వరుడు. గణపతి యొక్క ప్రాదుర్భావాలు రకరకాలు చెప్తాం మనం. ఏదో నలుగు పిండి ముద్ద చేసింది అని ఒక అర్థం ఇలా చెప్తారనుకోండి. ఎవడో చచ్చిపోతే వాడికి ఏదో గజముఖాన్ని తగిలించారు. ఇక్కడ ఉండేటువంటి బ్రహ్మాండ పురాణం కథలో ఉన్నదానికి ఆ అమ్మవారి యొక్క మందహాసములోంచి దాని కాంతిలోంచి కుంజర ఆకృతిమాన్ ఏనుగులాంటి రూపం కలిగినటువంటి ఒక మహోత్తమమైన పురుషుడు పుట్టాడు అన్నాడు. తదిదం నామద్వయేనాహ. ఆ కథని రెండు నామాలతో దీనిలో చెప్పారు. ఏమేమిటి అంటే కామేశ్వర ముఖస్య అంటే పరమేశ్వర వదనస్య చంద్రస్య ఆలోకాభ్యాం సాకూత వీక్షణ చంద్రికాభ్యాం కల్పిత ఉత్పాదిత శ్రీమాన్ మహాగణేశ్వర యస్యాహ సా అని అర్థం. అంటే మహాగణపతి యొక్క ప్రాదుర్భావానికి అమ్మవారి యొక్క చిరునవ్వే కారణమైంది. అమ్మవారు ఆ స్వామిని చూడడంతో ఆ చూసినప్పుడు పళ్ళు బయటపడకుండా ఉండేటువంటి ఒక చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు యొక్క కాంతిలోంచి గణపతి పుట్టాడు. అదే రాశారు అమ్మవారి పేరులో శ్లోకంలో, కామేశ్వర ముఖ ఆలోక. ముఖ ఆలోకం అంటే చూడడం. కామేశ్వరుని యొక్క ముఖాన్ని చూడడం వల్ల కల్పితమైన గణేశ్వరుడు గలది అంటే గణేశ్వరుడిని ఉత్పత్తి చేసింది అని అర్థం. తర్వాత మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. ఈ జీవభావం జీవక్షయం అన్నారనుకోండి, జీవక్షయం ఎలా కుదురుతుందండి? జీవభావం పోతుందా అంటే జీవుడు నిత్యుడు కదా, జీవుడు పరమాత్మే కదా, జీవుడికి ఎలా నాశనం ఎలా కలుగుతుంది? ఇప్పుడు ఆ దేవి ఈ దేవి అని పేర్లు చెప్పి వాళ్ళు యుద్ధం చేశారు, జీవుడు చనిపోయాడంటే ప్రపంచంలో తగిన వాళ్ళు చెప్తే ఒప్పుకుంటాం, కానీ మనం ఎలా ఒప్పుకుంటాం? జీవుడు నిత్యుడు అంటున్నాం మనం. జీవుడు పరమాత్మ రూపుడు, జీవుడు నిత్యుడు. నిత్యుడైన జీవుడికి నాశనం ఎక్కడ కుదురుతుంది?
అనే మాట ఉంటే దానికోసమని కొన్ని మాటలు చెప్తున్నారు. సూత్రోక్త జీవక్షయ నిత్యత్వాత్ నయుజ్యతే అనే ప్రశ్న చేసి, జీవుడికి నాశం కాదయ్యా, జీవభావానికి నాశము. జీవుడికి నాశం కాదు, నేను జీవుణ్ణి అని అనుకునేటువంటి ఆలోచన అయితే ఉందో అది పోతుంది, అది అనిత్యం. జీవుడికి నిత్యం, జీవుడు పరమాత్మ రూపంలో నిత్యుడే. దానికి దృష్టాంతం ఏమిటి అని, సముద్రంలోంచి కెరటాలు వస్తాయి, సముద్రంలోంచి కెరటాలు వస్తాయి, దానిలో నురుగులు వస్తాయి, సుళ్ళు వస్తాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సముద్రం పోతుందా అని, కెరటం వచ్చింది పోయింది, నురుగు వచ్చింది పోయింది, ఆ సుడి ఏర్పడింది పోయింది, కానీ జలం సముద్రం అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. సముద్రానికి నాశనం లేదు. దానిలో పుట్టినటువంటి తరంగాలు ఫేన బుద్భుత తరంగాదులు అంటాం. దానిలో వచ్చినటువంటి నురుగులు, కెరటాలు, సుళ్ళు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే జీవభావం కల్పితం. జీవుడు నిత్యుడు, జీవుడు పరమాత్మ రూపంలో నిత్యుడు. ఫేన బుద్బుదాది రూపంలో సముద్రం అనిత్యం, జల రూపంలో నిత్యం. అలాగే జీవుడు పరమాత్మ రూపంలో నిత్యుడే, కానీ నేను జీవుణ్ణి అనేటువంటి భావం ఏదైతే ఉందో అది కల్పితం, అది పోతుంది అని అర్థం వ్యాఖ్యానం చేశారు. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అని మరొక నామం. దీనికి అర్థం ఏమిటి అంటే ఇది చాలా అందంగా ఉంటుంది. మహాగణేశ్వరుడు ఒక మంచి యుద్ధంలో అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని చూపించి విఘ్నయంత్రాన్ని నశింపజేశాడు అని. అందుకే విఘ్నయంత్రం అంటే ఏంటి అన్నాడు. దాని స్వరూపం ఏంటి, ఆ విఘ్నయంత్రం ఎవరు చేశారు అని అంటే శత్రువులు దేవసైన్యానికి విశుక్రుడి చేత నిక్షిప్తమైన యంత్రం అది. విశుక్రుడు అనేటువంటి వాడు ఇందాక అనుకున్నాం కదా, ఆ విశుక్రుడు అనే రాక్షసుడు ఆ విఘ్న యంత్రాన్ని అక్కడ ఏర్పాటు చేశాడు అని అంటే ఏంటి, ఇప్పుడు భూమిలో మందు పాత్రలు పెట్టామంటాం చూడండి, ఆ మందు పాత్రలు పెడితే దాని మీద వెళ్ళిన కారు వెళ్ళిన వెంటనే పేలిపోయి మండిపోతుంది. అలాగే భూమిలో పెట్టినటువంటి లాగా ఒక యంత్రం తయారు చేసి ఆ యంత్రం అక్కడ పెట్టారు. అది బ్లాస్ట్ అయితే దానిలో కొన్ని లక్షల మంది, కోట్లు మంది పోతారు దానిలో. అలాంటి విఘ్న యంత్రం అది ఎంతవరకు పనిచేస్తుంది అని అంటే గవ్యూతి మాత్ర ఆయామే శిలాపట్టే అలసాది దేవత అష్టక పుటిత శూలాష్టక ఉపేత దిగష్టకం జయ విఘ్నం నామ యంత్రం. అది ఆ యంత్ర స్వరూపం రాశారు. అది దానికి విఘ్నయంత్రము, జయ విఘ్నము అని పేరు. ఆ విఘ్నం అక్కడ పెట్టి ఆ యంత్రం అక్కడ పెట్టేస్తే ఇంకా ఎదర శత్రువులకి ఎవరికి జయం ఉండదు. దానికి జయానికి విఘ్నం కల్పించేది కాబట్టి దానికి విఘ్న యంత్రం అని పేరు పెట్టారు. శత్రువులు జయించడానికి వీలు లేకుండా దాన్ని అడ్డం పెట్టడం. అంటే మనకి భారతంలో చూడండి పద్మవ్యూహం పెట్టారు, ఇంకా ఎవడు భేదించలేడు దాన్ని. ఒక్క అభిమన్యు కుమారుడు ఒక్కడు భేదించాడు. సరే, తర్వాత విషయం వేరనుకోండి, అది భారత కథ, అది దైవం గొప్పది కనుక అభిమన్యు కుమారుడు మరణం చెందాడు అనే విషయం అది వేరు. కానీ అలాగా అభిమన్యుడు ఆ పద్మవ్యూహాన్ని భేదించినట్టుగా స్వామి విఘ్ననాయకుడు ఈ విఘ్నయంత్రాన్ని భేదించాట. ఎంత చాలా అపూర్వమైన విఘ్నయంత్రం అది. దానికి గవ్యూతి ఆయామం అంటే గవ్యూతి స్త్రీ క్రోశయో గమ్మని 2 కోసులు పొడుగుట, పొడుగు 2 క్రోసులు అంటే ఒక క్రోసు అంటే 4 మైళ్ళు, 8 మైళ్ళ, ఎంత 8 మైళ్ళు, అలాంటివి 2 క్రోసులు, 2 క్రోసులు, అలా 2 క్రోసుల పొడుగ్గా ఉంటుంది. ఆ మధ్యలో ఎవడైనా మనిషి వస్తే పేలిపోతాడు దాంతో. అలాంటి అంత అంత పొడుగ్గా ఉండేటువంటి ఒక దాని మీద దానిలో అలసాది దేవతలు 8 ఉంటారు. ఆ శూలములు 8 ఉంటాయి. దిక్కులను ఆ 8 దిక్కుల్లోనూ ఆ శూలాలతో బిగిస్తారు. దానిలోంచి మధ్యలో ఎవరు వచ్చినా ఇంక దానిలో బయటపడడం కష్టం. అలాంటి అద్భుతమైనటువంటి విఘ్న యంత్రం ఒకటి తయారు చేశారు, జయ విఘ్నం అని. అది దేవీ సైన్యం మధ్యలో పెట్టేట విశుక్రుడు. దేవతా దేవి అమ్మవారి యొక్క సైన్యం అంతా దానికి ఆహుతైపోయే పరిస్థితి ఉంది. ఆ విషయం గమనించి మహాగణేశుడు దానికి వచ్చి ఆ విఘ్న యంత్రాన్ని కాస్త తీసేశారు. అంటే మన వాళ్ళకి ఇప్పటికీ కూడా చూడండి, ఏదో మిలిటరీ వాళ్ళు తల బాంబు స్క్వాడ్ ఏదైనా వచ్చి భూమిలో పాతిపెట్టినటువంటి బాంబుల్ని తీసేసి బాంబులు నిర్వీర్యం చేసేసారండి, ఇంక భయం లేదండి అంటాం మనం. అలాగే గణపతి ఆ విఘ్నాలన్నింటినీ తొలగించేశాడు, విఘ్న యంత్రాన్ని పాడు చేసేసాడు. ఆ యంత్రం పోయింది అంటే విఘ్నాలను నివారించాడు. కానీ గణపతికి ఉండే అప్రతిష్ట ఏంటి అంటే ఆయన విఘ్నకారకుడు అని పేరు, విఘ్నాలన్నీ చేస్తాడు అని పేరు. విఘ్నాలు ఎవరికి చేశాడు? శత్రువులకి చేశాడు విఘ్నాలు. భక్తులందరికీ విఘ్నాలను తొలగిస్తాడు ఆయన. శత్రువులకి ఆయన విశుక్రుడు చేసినటువంటి పనికి విఘ్నం కల్పించాడు. అంటే శత్రువుల యొక్క ప్రయత్నాల్ని పాడు చేసి దైవి అమ్మవారి యొక్క విజయానికి, అమ్మవారి యొక్క సేనకి రక్షణకి ఆయన కారణమయ్యాడు. కనుక మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. అది జరిగిన తర్వాత దాన్ని చూసి అమ్మవారు చాలా ఆనందించింది, హర్షం పొందింది. మా కుర్రాడు ఇంత ప్రాజ్ఞుడయ్యాడు అనుకో.